Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము అరవై నాలుగవ కీర్తన ఒకటి రెండు వచనాలు. దేవా, నేను మొర్రపెట్టగా నా మనవి ఆలకింపుము, శత్రు భయము నుండి నా ప్రాణమును కాపాడుము. కీడు చేయు వారి కుట్ర నుండి, దుష్టక్రియలు చేయువారి అల్లరి నుండి నన్ను దాచుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునికి మొర్రపెట్టినట్లయితే ఆయన తప్పక ఆలకించేటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, శత్రు భయము ఈరోజు చాలా జీవితాలలో ఈ శత్రువులు ఎక్కువైపోతున్నారు. బంధువుల్లో నుండి శత్రువులు, స్నేహితుల్లో నుండి శత్రువులు, అనేక విధాలుగా శత్రువులు ఎక్కువైపోతూ ఉన్నారు. అటువంటి వారి నుండి ప్రాణమును కాపాడగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే ఈ దుష్టక్రియలు చేస్తుంటారు చాలామంది, కీడు చేయాలని కుట్రలు చేస్తుంటారు చాలామంది. ఆ కుట్రలు చేసేవాళ్ళు నీ పక్కనే ఉండొచ్చు, నీతో స్నేహంగానే ఉండొచ్చు, నీతో మంచిగానే మాట్లాడుతూ ఉండొచ్చు, కానీ లోపల వేరే కుట్రలు చేస్తూనే ఉంటారు. వారిని మనము కనిపెట్టలేం ప్రియ దేవుని బిడ్డలారా. వారి నుండి కాపాడగలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు మాత్రమే. ఎందుకనగా మనుష్యుల ఆంతర్యమును ఆయన ఎరిగినటువంటి దేవుడు కాబట్టి ఆయన నిన్ను కాపాడి రక్షించి ఆ అల్లరి జనులలో నుండి నిన్ను దాచేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డ, ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి దావీదు మహారాజు గారు ప్రార్థన చేస్తున్నారు. మరి మీరు కూడా ఆ విధంగా ప్రార్థన చేయండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను ప్రియ దేవుని బిడ్డ. ఏ కుట్రలు నీ మీద జరుగుతున్నాయో అవన్నీ కూడా దేవుడు పటాపంచలు చేయాలని ప్రార్థన చేద్దాం ప్రియ దేవుని బిడ్డలారా. శత్రు భయము నుండి ఎందుకు మీరు భయపడుతున్నారో మీకు తెలుసు కదా. ఏ శత్రువు వస్తారో, ఎవరు ఏమంటారో, ఏ పరిస్థితులు ఉన్నాయో అని భయపడుతూ ఉన్నారేమో. ఆ భయం కొరకు ప్రార్థన చేద్దాం. మన మొరను ఆయన ఆలకించే దేవుడు, అల్లరిలో నుంచి దాచేటువంటి దేవుడు. అల్లరి జనులు ఎక్కువైపోతున్నారు సంఘాల్లో, కుటుంబాలలో అల్లరి చేసేవాళ్ళు ఎక్కువైపోతున్నారు, నిశ్శబ్దంగా ఉండేవాళ్ళు తక్కువైపోతున్నారు. అల్లరి క్రియలు, కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు ఈ సమయాలలో. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నిన్ను దాచుతున్నాడు. నీకు అర్థమవుతుందో లేదో, ఈరోజు నువ్వు క్షేమంగా ఉన్నావంటే, ఈ వాగ్దానం చూస్తున్నావంటే ఆయన నిన్ను దాచుతూ ఉన్నాడు, ఆయన కాపాడుతూ ఉన్నాడు. ఆయన దూతలని చుట్టూ ఉండి ప్రతిదినము కాపాడుతున్నాయి. ప్రియ దేవుని బిడ్డ, ఏదో నీ శక్తో, నీ భక్తో, నీ నీతో, లేదా నీ డబ్బో, నీ అధికారము ఏది అనుకోకు. ఆయన ఉచితమైన కృప, ఆయన దూతల కాపుదల నీకుంది కాబట్టి, నువ్వు దాచబడుతున్నావు కాబట్టి వారందరి నుండి తప్పించుకొని బ్రతుకుతూ ఉన్నావు. ప్రియ దేవుని బిడ్డ, ఆయనకు మొరపెట్టు. ఆయన ఇంకా నిన్ను దాచే దేవుడు, నిన్ను కాపాడే దేవుడు, ప్రతి కుట్రని భగ్నము చేసి ఆశీర్వదించే నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి శత్రు భయాన్ని నుండి పారద్రోలు నిన్ను కాపాడే దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన్ను మొరపెట్టుకుందాం. దేవుని కాపుదల మీ అందరికీ ఉండులాగున ప్రార్థన. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు ప్రభువా అయ్యా మొరపెడుతూ ఉన్నారు నాయన. అయ్యా వారి కొరకు నేను కూడా మొరపెడుతూ ఉన్నాను ప్రభువా. శత్రు భయం నుండి బిడ్డలకు విడుదల కలిగించండి నాయన. అయ్యా ఎవరైతే కుట్రలు చేస్తున్నారో బిడ్డల పట్ల, వారి కుటుంబాల పట్ల, వ్యాపారాల పట్ల, ఉద్యోగాల పట్ల, సేవ పట్ల ఎవరైతే కుట్రలు చేస్తున్నారో వారందరినీ నాయన మీరే అణగగొట్టమని ప్రార్థన చేస్తూ ఉన్నాం, తిప్పికొట్టమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. మీరే సహాయము చేయండి. అల్లరి చేసే జనుల నుండి, దుష్ట క్రియలు చేసే జనుల నుండి మీ బిడ్డలను దాచమని అడుగుచూ ఉన్నాము ప్రభువా. వారి కుటుంబాన్ని అయ్యా, వారి మనస్సును, వారి ఆత్మీయ స్థితిని మీరే దాచి ఆశీర్వదించి బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. మా మొరను ఆలకించండి అయ్యా. మా మొరను ఆలకించి కార్యములు చేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. శత్రు భయాల నుండి ఏ విషయంలో బిడ్డలు భయపడుచూ ఉన్నారో, ప్రాణమునైన ప్రభు విసిగిపోయి ఉన్నారో, మీరే వారన్నిటి నుండి విడుదల కలిగించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. దేవా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను మీరే ఆశీర్వదించమని యేసు ప్రభు శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు. మీ ప్రార్థన అవసరతలు తప్పకుండా మెసేజ్ చేయండి, లేదా ఫోన్ చేసైనా తెలియపరచండి. తప్పకుండా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కార్యాలు చేసేటువంటి దేవుడు, మొరపెట్టేటువంటి ప్రతి ప్రార్థనకు సమాధానాన్ని ఇచ్చే దేవుడు ఆయన. మీ ప్రార్థన అవసరాలు తెలియపరచండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అనేకులకు షేర్ చేయండి. ఈ దేవుని యొక్క పనిలో, కార్యములో మీరు కూడా పాలిభాగస్తులయ్యి దేవుని సేవకు సహకరించి ఆశీర్వదించబడవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. Praise the Lord. God bless you all.